ఆహా నీ కెమెరా ఆపరేటింగ్ ఆధార్ కార్డ్ లింక్ అమ్ అమ్ ఆహా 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 హలో మమ్మ కాల్ పైది మని హా చక యూట్యూబ్ నన్ను వైరల్ చెట్టి వైరల్ మత్ని చక డాన్స్ డాన్స్ మే ఏ ఏ డాన్స్ ఏ

ముంచేందుకు ఆరు గంట కూదా ఇంకా నేను ఎదురు సౌండ్ కొత్తలేదు నన్ను సౌండ్ హ్యాంగ్ నోడు అవి బాల్ బిగేడు దూదపడ ఇక బాల్ ఇంపార్టెంట్ సాంగ్ అయితే ఆడాలి బాడే పట్టుసు పడుతురా సొంతన్న మా ఊరు నీ ట్యాంక్స్ మాడవచ్చా వాళ్ళు కూడా వాడి ನೀನು ಹಾಡು ಹಾಡ್ಬೇಕು ಟ್ಯಾಂಕ್ಸ್ ಮಾಡ್ಬೇಕು ಓಕೆ ಓಕೆ ಒನ್ ಸಾಂಗ್ ಸ್ಟಾರ್ಟ್ ಹಾಂ ಸ್ಟಾರ್ಟ ಸ್ಟ್ಯಾಡಿ ಹಿಂಗೆ ಸರಿ ಹಿಂಗೆ ಸರಿ ಸ್ಯಾಡಿ ಒನ್ ಒನ್ ಟು ತ್ರೀ ಮಿತ್ ಸ್ಟಾರ್ಟ್ ನಮ್ಮ ಅವು ಹಾಡು ಬರೋ ಬರೈತ ಏ ಹಾಡು ಇದೇ ಯಾವುದು ಲೆಕ್ಕ ಕರಿಲಿಲ್ಲ ನಮ್ಮ ಅವ್ವನ ಗಂಡ್ರಾ ರಾತ್ರಿ ಎರಡು ಗಂಟೆ ಕುಂತ್ಕೊಂಡು ಬರ್ತಾನೆ ಅದನ್ನ ಲೆಕ್ಕ ಕರಿತು ಆಯ್ತುಲಾ ಹಾಂ ಈ ಹಾಡಿಗೆ ಇಬ್ಬರು ಡ್ಯಾನ್ಸ್ ಮಾಡ್ಬೇಕ ಓಕೆ ಇವ್ರು ಪಗಾರ ಕೊಟ್ಟಲ್ವ ಅಂಗಿ ಚೊನ್ಯಾಗ ಕಳ್ದೋಗೋದ್ರ ಏಳು ರೂಪಾಯಿ ಪಗಾರ ಇವ್ರು ಇವರು ಅವ್ರು ಎಂಟೆಂಟು ಸಾರ್ ಅದ ಇವ್ರಿಗೆ ಆಹಾ ಎಲ್ಲ ಸುಳ ಹಾ ಮತ್ತೆ ಎಂಟು ಸಾರ್ಗೆ ಅಲ್ಲಿ ಹೋದಂತಿ

వావా వావా అవర్ వావా అనుసు మందిల వావా అన్న మందిల అనుసు మంది అది అది అనుసు మంది చక్క మొబ్బ వా అన్నట్టు చక్క అవలొబ్బలు స్వప్న సుందరి వావా ఐ కాంట్ బిలీవ్ దిస్ ఐ కాంట్ అల వావా వావా అవెపడ ఉన్ టై యు కర్మ అవలొబ్బలు స్వప్న సుందరి ఆహా నడదరే నాట్య మయూరి ఆహా ఊర మధ్యదల్లి నడదలా నారి ఏనంట కూగి కరెదలు నారి వయ్యారి ఏనంట ఏనంట కూగి ಕೂದ್ಲಾ ಪಿಲ್ಲ ಅದ್ರಿ ಅವು ಬರೀ ಅಕ್ಕಾರ ಬರೀ ಈ ಬಿಜಾಪುರ ಧಾರವಾಡ ಬಸ್ ಸ್ಟಾಂಡ್ ಒಂದ್ ಹೋದ್ಮಪ್ಪ ನೋಡಿ ಇಬ್ರು ತೋಳಾರ ಈ ಹಾಡು ಬೇಡಪ್ಪ ಇನ್ನೊಂದು ಬಹಳ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಸಾಂಗ್ ಐತಿ ಅಂದ್ರೆ ಪಂದ್ರೆ ಭಜನಿ ಪದ ಕೇಳಿ ಬಂದಿ ಈಗ ಭಜನಿ ಪದ ಹಾಡ್ ಹಾಸ್ತಾನೆ ಆ ಹಾಡಿಗೆ ಇಬ್ರು ಡ್ಯಾನ್ಸ್ ಮಾಡ್ಬೇಕ ನೆಕ್ಸ್ಟ್ ಸಾಂಗ್ ಭಜನಿ ಪದ ನೆಕ್ಸ್ಟ್ ಸಾಂಗ್ ಭಜನಿ ಪದ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ತೀವಿ ಮಾಡ್ತೀವಿ ನಾ ಮಾಡ್ತೀವಿ ಮಾಡ್ಬೇಕ Hai, oke, okay. waduh, Nah, mari, nomor oke. Yuri, bro, malu lantun, nomor enam, iya, nomor Dance, oke, one, two, three, missy, start. Ah, iya, warisan dance, noda dendi. Gua kita. Saya ingin, ayah, maaf, hari ini, bro, dance, nomor oke, oke, one, two, three, start. Oke, siapa, karakter, శివపన కార్యక్రమ బెక్కి హాకీ భరత్నాట్య డ్యాన్స్ ఎలా ఆధార్ కార్డ్ మాలిట్ట మిమ్మద్ బా ఇంపార్టెంట్ సాంగ్ ఐతి నా మగనగ హాడ బర్ బాడ్ బాడు సపోర్ట్ తడి అదికింద్ర మాత్ర అదక ముంచెంట్ మా ఏనప్పా అట్ సాలి ఈ ఊర కల్తీల

చార్ట్ బా ఇంపార్టెంట్ సాంగ్ ఐతన్ గంట హాడబారు ఆల్వాడీగా ఆడువాడు చక్క ఈ హాడా కర్స్ స్టేజ్ మ్యాగ్గా నా హాడా పగార్కొడ సపోర్ట్ అట్్రు చక్క సర దయ్ ఎద్దు బీ మ్యాగ్ మైలారా ఎద్దు నేను భా సపోర్ట్ ఆధార్ కార్డ్ లింక్ హాడా ఏ కక ఏ మకే సెక్షన్ బైలీ బీ మేడం